ప్రశాంతి. ఇక్కడ నేను కృషి విజ్ఞాన కేంద్రాలో సబ్జెక్ట్ మ్యాటర్ స్పెషలిస్ట్ హోమ్ science దాంట్లో చేస్తున్నాను. 2011 మార్చ్ 14వ తారీఖు నాడు నేను ఇక్కడ కేవీకేలో ఈ జాబ్లో జాయిన్ అవ్వడం జరిగిందండి. సో ఈ జాబ్కి రావడానికి ఇంటర్వ్యూలో కంటే ముందు ఇప్పుడు సార్ని కలవడం అనేది జరిగింది, సత్యనారాయణ రెడ్డి సార్ని. అంటే మామూలుగా అప్లై చేయడానికి అట్లా వచ్చినప్పుడు, ఆ తర్వాత ఇంటర్వ్యూ అయిపోయిన తర్వాత సెలెక్ట్ అయిన తర్వాత ఒకసారి నాతో పాటు ఇంకొక ఇద్దరు కొలీగ్స్ కూడా జాయిన్ అయ్యారు. సార్ అప్పుడు చెప్పిన అంశాలు ఏంటంటే, మనము అంటే సార్ ఏదైతే నాకు ఎలా ఉండాలి, నేను అనుకున్న వాటిలలో ఎలా ఉండాలి అంటే, మేము కొత్తగా జాయిన్ అయ్యాం కాబట్టి మీరు ఇక్కడికి వచ్చినప్పుడు ఇది నా ఆఫీసు, నా కుటుంబం, ఈ కొన్ని కొన్ని అంశాలు మీరు పెట్టుకోవాలి మనసులో అని అట్లా కొన్ని చెప్పడం జరిగింది. చెప్పినప్పుడు సరే ఓకే, అంటే మనం మాకు కొత్త తెలియదు కాబట్టి తీసుకున్నాము. తర్వాత జాబ్లో జాయిన్ అయిన తర్వాత మాకు మంగళవారం రివ్యూ మీటింగ్ ఉండేది. ఆ రివ్యూ మీటింగ్కి ముందు ఏంటంటే డైలీ రిపోర్ట్ రాయడం అనేది ఉండేది. యాక్చువల్గా నాకు చిన్నప్పటి నుంచి మా నాన్న టైం టేబుల్ 24 గంటల్ని ఏ రకంగా డివైడ్ చేసుకుంటాం అనేది ఇంట్లో రాయించేవాళ్ళు. 10th class వరకు మా నాన్న చెప్పింది చేశా. కానీ అంటే ఆ చదువుకునే ఏజ్లో ఏంటంటే ఇట్లాంటివన్నీ కష్టంగా అనిపిస్తాయి. 10th తర్వాత మా నాన్న దగ్గర నుంచి తప్పించుకున్నాను నేను. జాబ్లో జాయిన్ అయిన తర్వాత ఎంఎస్సి వరకు నేను ఇంకా అది అంటే గడిచిపోయింది. ఇక్కడికి వచ్చిన తర్వాత టైం టేబుల్ అనేసరికి అమ్మ ఇంకా ఈ నాన్న చేతుల్లోంచి నేను తప్పించుకోలేను అర్థమైపోయింది. సో అట్లా అయితే ఏంటంటే జాబ్లోకి వచ్చిన తర్వాత నాకు అర్థమైంది, మనం టైం టేబుల్ అనేది పెట్టుకుంటే వెనక్కి తిరిగి చూసుకుంటే మనం ఏం చేసాము, భవిష్యత్తులో ఏం చేయగలుగుతాం. ఇది నా జీవితంలో చాలా మార్పులు తెచ్చిందండి. అదేవిధంగా ముఖ్యంగా ఈ కేవీకేలో ఒక మహిళా స్టాఫ్గా ప్రతి వారం రివ్యూ మీటింగ్లో అంటే మనకి సమాజంలో 50% కంటే ఎక్కువ మహిళలు ఉన్నారు, కుటుంబ వ్యవస్థ అంతా మహిళల మీదనే ఉంటుంది అని ప్రత్యేకంగా నాకు సారు మహిళలు ఎలా ఉండాలి, సో మహిళల కోసం ఏమేమి ట్రైనింగ్స్, ఇప్పుడు మాకు మామూలుగా కేవీకే యాక్టివిటీస్ ద్వారా కొన్ని చేస్తాము మేము, కానీ మహిళా చైతన్యం కోసము నేను నన్ను స్కూళ్ళల్లో 5th class పిల్లల దగ్గర నుంచి కూడా పోషకాహారం కావచ్చు, వ్యక్తిగత పరిశుభ్రత మీద కావచ్చు, డిగ్రీ కాలేజెస్ వరకు వాలంటీర్గా వెళ్ళమని చెప్పేవాళ్ళు. ఎందుకంటే కొన్ని కొన్ని సమస్యలు అనేవి ఆడవాళ్ళకైతే ఆడవాళ్ళే చెప్తారు అన్న ఉద్దేశంతో. ప్లస్ అదేవిధంగా సాంకేతిక కార్యక్రమాలు అని చెప్పేసి ప్రతి సంవత్సరం మన కేవీకేలో జరుగుతాయి. అందులో ఒక 3 రోజుల కార్యక్రమాలలో ఒక రోజు పూర్తిగా మహిళలకే కేటాయించేవాళ్ళు సార్. అంటే ఇదంతా ఏంటంటే నాకు జాయిన్ అయిన ఫస్ట్ ఇయర్లో కొత్తగా అనిపించేవి, కానీ తర్వాత తర్వాత దీంట్లో ఉన్న ఆనందం అంటే మనము ఒక ఎదుటి వ్యక్తికి, ఒక మహిళకి మనం ఎడ్యుకేట్ చేస్తున్నప్పుడు, వాళ్ళకి తెలియని విషయాలు చెప్తున్నప్పుడు మనకి అంటే సొంత ఆనందం ఎట్లా ఉంటుంది అనేది సత్యనారాయణ రెడ్డి సార్ ఇచ్చిన గైడెన్స్తో నేను చాలా నేర్చుకున్నాను. అదేవిధంగా వ్యక్తిగతంగా నేను టైం మేనేజ్మెంట్ కావచ్చు, మనీ మేనేజ్మెంట్ కావచ్చు, ఇప్పుడు మేము ఈ కేవీకే కార్యక్రమాల ద్వారా సింగిల్గా కూడా కొన్ని ప్లేసెస్కి ట్రావెల్ చేస్తూ ఉంటాం. అట్లాంటప్పుడు ఒక మహిళగా నేను ఎట్లా ఉండాలి, సెల్ఫ్ సెక్యూరిటీ, ఇవన్నీ కూడా ఏంటంటే మనము బయటికి చెప్పితే ఎదుటి వాళ్ళు పసిగట్టేస్తారు. సో ఒక ఆడపిల్ల ఎట్లా తనని తాను రక్షించుకోవాలి అనే అంశాలకు కూడా మంగళవారం రివ్యూ మీటింగ్లో డిస్కస్ చేసేవాళ్ళండి. సో ఈ విషయంలో మాత్రం నా అంటే వ్యక్తిగత జీవితం కావచ్చు, ఈ కెరీర్ కావచ్చు, మన chairman sir Janardhan Reddy sir ఎంతైతే బాధ్యత అంటే ఒక మన స్టాఫ్ ఎట్లా ఉండాలని ఒక వ్యక్తిత్వ వికాసంలో తోడ్పడ్డారో, నాకు అదేవిధంగా సత్యనారాయణ రెడ్డి సార్ కూడా చాలా సపోర్ట్ చేయడం. ఆ మంగళవారం క్లాసెస్ అనేవి నిజంగా మా జీవితంలో మళ్ళీ లేవు, కానీ అవన్నీ కూడా మాకు భవిష్యత్తులోకి మంచి మార్గనిర్దేశకాలుగా ఉండిపోయాయి. సో ఇవన్నీ కూడా ఏంటంటే ఓవరాల్గా సత్యనారాయణ రెడ్డి సార్ లాంటి వాళ్ళు మళ్ళీ మనకి భవిష్యత్తులో కనిపించరు. తర్వాత తరాలకి ఇందాక మల్లారెడ్డి అన్నట్టుగా కొన్ని కొన్ని అంశాలు సార్ వాళ్ళవి బుల్లెట్ పాయింట్స్ లాగా ఖచ్చితంగా తర్వాత తరాల వాళ్ళకి ఇవన్నీ కూడా అందాలనేది నేను కూడా కోరుకుంటున్నాను. Thank you అండి అవకాశం ఇచ్చినందుకు.